హాయ్ ఫ్రెండ్స్, క్రాకర్స్ కొందామని బయటికి వస్తే కేజీ 600 అంట ఫ్రెండ్స్. రండి, లోపల ఏమేం టైప్స్ ఆఫ్ క్రాకర్స్ ఉన్నాయో చూద్దాం. ఇక్కడ అన్ని టైప్స్ ఆఫ్ క్రాకర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని మంచి శివకాశి బ్రాండ్. ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ చిచ్చుబుడ్లు ఉన్నాయి. ఇంకా ఏదో పికాక్ అంట ఫ్రెండ్స్, వెలిగిస్తే పికాక్లా వచ్చిద్దంట. ఇది చూడండి, పెద్ద చిచ్చుబుడ్డిలు, చిన్ని చిన్ని చిచ్చుబుడ్డిలు, మల్టీ కలర్, సింగిల్ కలర్, అన్ని టైప్స్ ఆఫ్ క్రాకర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని క్రాకర్స్, మనం ఏమేం క్రాకర్స్ కొన్నామో ఆ క్రాకర్స్ని వెయిట్ చూసి కేజీ 600 చెప్తారు. సో మనం వెయిట్ కొనొచ్చు, లేకపోతే మామూలు పీసెస్ లెక్క కూడా కొనొచ్చు. ఇక్కడ కొన్ని వెయిట్కి వస్తాయి, కొన్ని పీసెస్ లా కూడా వస్తాయి. నేను అయితే చాలా క్రాకర్స్ కొనుక్కున్నాను. ఇక్కడేమో డిస్క్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, గన్ డిస్క్స్. నేను 2 బాక్సెస్ తీసుకున్నాను. సో నాకైతే చాలా ఇష్టం ఈ గన్ డిస్క్స్. ఇక్కడేమో గన్స్ ఉన్నాయి. సో ఇక్కడ మామూలు రీల్ గన్స్ ఉన్నాయి, ఇంకా డిస్క్ గన్స్ కూడా ఉన్నాయి. నాకైతే డిస్క్ గన్స్ ఇష్టం, ఎందుకంటే రీల్ గన్స్కి తొందరగా రస్ట్ పట్టేసి పనిచేయవు. ఇవే డిస్క్ గన్స్, ఇవి చాలా బాగా పనిచేస్తాయి. చూడండి, ఇక్కడ వే చేస్తున్నారు మా క్రాకర్స్ అన్నీ. 2K. Okay friends, నేను ఏమేమి కొన్నాను ఇంటికి వెళ్ళాక చూపిస్తా. హాయ్ ఫ్రెండ్స్, నేను క్రాకర్స్ కొన్నాను. బిల్లు 1700 అయింది overall. 1 kg of crackers 600 అయింది. చూడండి, మేమైతే 2 kgs తీసుకున్నాము, కేజీ 600. నేను ఫస్ట్ చిచ్చుబుడ్డలతో స్టార్ట్ చేస్తాను. ఈ మల్టీ కలర్ చిచ్చుబుడ్డలు మంచి శివకాశి బ్రాండ్ ఉన్నాయి. చూడండి, మనకైతే 1 2 3 4 5 6 7 8 9 10. నెక్స్ట్ ఐటమ్ కాకర పువ్వొత్తులు. ఇవి మల్టీ కలర్స్ స్పార్కిల్స్ వస్తాయి. ఇవైతే 1 సెట్ 2 ఉంటాయి. So our next item, so కాకర పువ్వొత్తులు మేము 3 సెట్స్ తెచ్చాము. ఇది మల్టీ కలర్, ఇవి సింగిల్ కలర్, మళ్ళీ ఇవి మల్టీ కలర్. నెక్స్ట్ ఐటమ్ తాళ్ళు. ఇక్కడ క్లాస్ ఉంది.
చూడండి, మనకైతే మంచి long size star. Next item magic pops. ఇవైతే మేము పెద్ద బాక్స్ తెచ్చాము. దీంట్లో 50 ఉంటాయి, 50 స్మాల్ స్మాల్ బాక్సెస్. మా చెల్లికి అయితే ఇవి చాలా ఇష్టం. తెలుగులో వీటిని ఉల్లిపాయ బాంబులు అంటారు. నాలుకేసి కొడితే పేలుతాయి, చాలా చిన్న సౌండే వస్తాయి. So it's very safe. Next item భూచక్రాలు. ఇదిగోండి, ఇవి భూచక్రాలు. ఇవి అన్నీ శివకాశి బ్రాండే, ఒక్క పాప్స్ తప్ప. ఐటమ్ పెద్ద పెద్ద చిచ్చుబుడ్లు. ఇవి సింగిల్ కలర్ చిచ్చుబుడ్లు, పెద్ద పెద్దవి. సింగిల్ కలర్ పెద్ద పెద్దవి. నాకు తెలిసి orange colour. Next item friends, ఇవి అయితే పాము బిళ్ళలు. ఇంగ్లీష్లో ఏమో బ్లాక్ సర్పెంట్స్ అంటారు. సో ఇది. ఇంకా next item the reels gun. So చూపిస్తాను మీకు. చూడండి, దీన్నే రీల్స్ గన్ అంటారు. చూడండి, ఇక్కడ డిస్క్స్ టైప్లో పెట్టచ్చు. ఇక్కడ మీకు ఒకటి లోడ్ చేసుకొని చూపిస్తాను. వీటికి డిస్క్స్ కూడా దొరుకుతాయి. ఇలా ఉంటాయి చూడండి, ఇలా ఉంటాయి. ఇలా ఒకటి పెట్టి చూపిస్తాను చూడండి, ఇలా ఉందా. ఈ ముందున్న సైడ్ని లోపలికి పెట్టాలి, పెట్టి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేశాక దీని సౌండ్ అయితే ఎక్కువ వస్తుంది. చెవులు మూసుకోండి, చూసారా?
శ్రీకరి ఏంటమ్మా?
ఇక్కడైతే స్టైలిష్గా స్మోక్ వచ్చింది. ఆ స్మోక్ని వన్ వదాలి చూడండి.
ఓదకపోతే ఏమైద్దండి?
ఊదకపోతే ఆ స్మోక్ జస్ట్ బయటకి వెళ్ళిపోతుంది. సో గైస్, నేను దీనికైతే 10 హోల్ సెట్స్ తెచ్చాను, అంటే 90 స్మాల్ డిస్క్స్. ఇలాంటివి 90.
ఈ హోల్స్ నేను 10 తెచ్చాను చూడండి, 100 రూపీస్ ఇవి. సో ఫ్రెండ్స్ ఇవి అయినాయి. ఇప్పుడు నెక్స్ట్ ఓ ఖాళీ. సో ఇదే మా క్రాకర్ షాపింగ్ అంతా. సో గైస్ ఇవన్నీ 1700కి వచ్చినాయి, అన్నీ మంచి శివకాశి బ్రాండ్. సో 1700 క్రాకర్స్కి ఎక్కువ, ఇంత అమౌంట్ ఆఫ్ క్రాకర్స్కి ఎక్కువ తక్కువ నాకు తెలియదు ఫ్రెండ్స్. సో మీకు క్రాకర్స్కి ఎంత అయిందో మా కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయండి. హాయ్ శ్రీకరి, నేను వీటి పేర్లు చెప్తా. ఇవి గన్ డిస్క్స్, ఇది పాప్స్, నీ ఫేవరెట్ కదా. ఇవే పాంబులు, డబ్బం. ఇదే పెద్ద చిచ్చుబుడ్డి శ్రీకరి, ఇదే పెద్ద చిచ్చుబుడ్డి శ్రీకరి, ఇదే పెద్ద చిచ్చుబుడ్డి. ఇదంతా మళ్ళీ డామన్న. సో ఇవి తాళ్ళు, ఇవి భూచక్రాలు, ఇవన్నీ ఇవి కాకపోతే Srikari. And this is also medium size చిచ్చుబుడ్డి, ఇంగ్లీష్లో flower pots. So bye, tata good bye, tata good bye. Please subscribe to Srikari and Bro. Happy and safe Diwali friends. Bye bye.